హాయ్ గాయ్స్, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు అనుకుంటున్నాను. బాగానే ఉంటారులేండి, ఎందుకంటే Sankranthi సెలవులు ఎంజాయ్ చేస్తున్నారు కదా. ఏందో ఒక్క మా IT ఎంప్లాయీస్కి తప్ప అందరికీ సెలవులే అనమాట. మా ఇంట్లో అందరికీ హాలిడేనే, నాకు తప్ప.
ఒక్క
సో ఇంకా ఇరా ఇవాళ అయితే నేను వ్లాగ్ రికార్డ్ చేద్దాం అనుకుంటున్నా, బట్ చూద్దాము ఎంతవరకు సాగుతుందో ఇది. అంటే ఈ ఇయర్లో ఒక్క వ్లాగ్ కూడా పడలేదు కదా మన ఛానల్లో ఈ ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో. సో అందుకు ఏదో ట్రై చేద్దాం అనుకుంటున్నాం, బట్ చూద్దాం. ఇంకా మార్నింగే మాకు వాటర్ వస్తాయన్నమాట, మున్సిపల్ వాటర్. సో కాబట్టి ఇంకా మోటార్లు అవన్నీ వేసుకుంటాం. ఇంకా ప్లాంట్స్కి కూడా మార్నింగే నీళ్ళు పోస్తాం అనమాట. మాకు చాలా మొక్కలు ఉన్నాయి కదా, కింద ఉన్నాయి అండ్ పైన కూడా ఉన్నాయి. సో వాటర్ వచ్చేటప్పుడే మనం పోసేసుకోవాలి. సో అందుకు ఇక్కడైతే నేను ఫస్ట్ అన్ని ప్లాంట్స్కి వాటర్ పోస్తున్నాను. ఇంకా ఇది మన ఫేవరెట్ బేబీ పింక్ మందారము. సో కింద పెట్టాము, పైన ఉన్నప్పుడు పురుగు అంతా వస్తుందని కింద పెట్టాము. సో కింద అయితే ఒక మందు అయితే కొట్టినాము. సో అందుకు పురుగు మొత్తం పోయింది. సో కాబట్టి ఇప్పుడైతే చాలా బాగా పెరుగుతుంది.
మీకు ఒకటి చూపియాలా? అది చూడండి, కనపడుతుందా గూడు? అసలుకి నేను నైట్ అయితే మేము నిద్ర కూడా పోలేదు, ఎందుకంటే మొన్న పిల్లి వచ్చిందనమాట. కొన్ని మామూలు బయట పిచ్చుకలు అక్కడ ఆ చెట్ల మీద పడుకుంటున్నాయి అనమాట, ఒక త్రీ ఫోర్. ఒకసారి పిల్లి వచ్చి ఏమైందో ఏమో తెలియదు కానీ ఒక పిట్టనైతే చంపేసింది. ఆ చెట్టు ఎక్కిందనమాట. మేము ఇంకా ఆ చెట్టు ఎక్కడంలో అది కదిలేట్టుంది, ఈ గూడు కూడా కొంచెం కదిలింది. మేము ఈ వీటినే ఏమన్నా తినిందేమో అనుకున్నాం, బట్ తినలేదు. పిల్లలు అయితే ఉన్నాయి, పిల్లలు బయటకు వచ్చినాయి. సో తల్లి అయితే ఫుడ్ పెడుతుంది అనమాట. అదిగో సౌండ్, పిల్లల సౌండ్ వినపడుతుంటుంది. సో నిన్నైతే ఈ మళ్ళీ పిల్లి మళ్ళీ వస్తుందేమో అని చెప్పి దగ్గర దగ్గర టూ వరకు ఉన్నాను. నేను ఎట్లనో ఆన్ కాల్ కాబట్టి వర్క్ చేసుకుంటా రాత్రి టూ వరకు ఉన్నా గైస్. నేను మా అన్న ఉన్నాం. ఇంకా రాత్రి అంతా ఉండలేం కదా. సో కానీ దేవుని దయ వల్ల బతికినాయి. రేపు ఎట్లుంటుందో ఏమో తెలియదు. అది అటు సైడ్ నుంచి ఉంది, అటు సైడ్ నుంచి ఉంది బొక్క. చూడు ఎప్పుడు వచ్చినా కానీ, నిన్న ఒక టూ డేస్ అయింది గైస్ రాలేదు పైకి, కానీ ఎప్పుడు పైకి వచ్చినా కొత్తగా అనిపిస్తుంది, పూలు విచ్చింటాయి కాబట్టి. సా చూడండి, ఇదిగోండి రెడ్. ఎన్నిసార్లు వీడియో తీసుకున్నానో మీకు పెడితే మళ్ళా ఏంటి ఎప్పుడు చెట్ల వీడియోనేనా అని చెప్తారా అని అనుకుంటారని పెట్టను. ఇవి చిన్న ఏంటి చిట్టి గులాబీ అనమాట, చిట్టి గులాబీ. అసలుకి చాలా పురుగు ఉండే, పురుగు ఉన్నప్పుడు సరిగ్గా పూలు పూయి పూచేవి కాదు, ఇట్లా ఉండేవి. నీకు ఏంటి ఇది జూమ్ అవ్వట్లా?
ఇలా ఉండేదన్నమాట. కానీ చాలా వచ్చిండే అట్లా. కానీ వన్స్ పురుగంతా పోయింది. ఏదో ఒకటి చేసి మా అమ్మ పురుగుని పోగొట్టింది. అప్పటి నుంచి బాగున్నాయి గైస్. అది అవి ఎల్లో చూడండి, ఎల్లో ఎల్లో ఇంకా మొగ్గలు. ఓ ఇది ఒక్కటి చిన్నగా వచ్చింది ఎందుకు తెలుసా? ఇది చిన్నగా వచ్చింది ఎందుకు తెలుసా? దీనికి స్ట్రెంత్ మొత్తం ఈ కొమ్మ తీసుకుంటుంది. ఇది చూడండి ఎంత ఇగురు, ఇగురు చాలా బలంగా వచ్చింది కాబట్టి ఈ పువ్వుకు అంత స్ట్రెంత్ రాలే. ఇది చూడండి మొగ్గ, ఇది చూపిస్తాను మీకు మొగ్గ చూడండి. ఇది చూడండి చిన్న మొగ్గ, పెద్ద అవుతుంది పువ్వు. వావ్, ఇది మల్లె పువ్వు అనమాట. చాలా మంచి స్మెల్ వస్తుంది. ఒక్కటి పెట్టుకుంటే చాలు, ఎంత మంచి స్మెల్ వస్తుంది అంటే అంత వస్తుంది.
ఇంకా టెర్రస్ మీదకి అయితే వచ్చినాను, ప్లాన్స్ ఉన్నాయి కదా అక్కడ కూడా వాటరింగ్ చేద్దామని. సో రాగానే ఒక బొమ్మను చూసి అయితే భయపడినాను. ఇది మాదే అనమాట, కుక్కపిల్ల బొమ్మ. సో ఆ టాయ్ని ఇంకా సంక్రాంతి కదా అన్నీ క్లీన్ చేస్తూ ఉందనమాట. సో అలానే దీన్ని కూడా వాష్ చేసి ఎండకి ఇట్లా పెట్టింది, ఎండబెట్టింది. సో దాన్ని చూసి భయం వేసింది నాకు, ఇలా కనిపించింది అనమాట రాగానే.
ఇంకా పైన నీళ్ళు పోయాలంటే ఇంకా అమ్మో అదో పెద్ద టాస్క్ మాకు. ఇంకా మీరు జిమ్ముకు పోవాల్సిన అవసరం లే, because ఆ డమ్ములో నుంచి ఎన్ని బకెట్ల నీళ్ళు పోస్తామో తెలుసా. ఇంకా అవి పోసేసరికి మా చేతులు పోతాయి అన్నమాట. అవ్వ అయితే మా ఇంటి ఓనర్ వాళ్ళు అనమాట. సో టమాటా పచ్చడి పెట్టడానికి టమాటాలు ఎండపోద్దామని పైకి వచ్చింది. సో మా అన్న అయితే కన్వర్జేషన్ పెట్టుకున్నాడు అవ్వతో, నేనైతే ఫోన్లో మాట్లాడుతున్నా మా రిలేటివ్స్ కాల్ చేస్తే. నా మీద చాడీలు చెప్తున్నాడు అనమాట అవ్వకి. పాపం బతికిపోయినాడు, నేను కాల్లో ఉన్నా కాబట్టి, లేదంటే వాడి మీద నేను చాడీలు చెప్పేదాన్ని. <laughs> ఇలా ఉంటుంది మా ఇద్దరితో. మన కళా ప్రతిభను చూస్తారా మీరు కూడా? సో ఇదే అనమాట మన కళ.
ఇది బాగా వచ్చింది అందుకు తెంపిన కలర్ బాగుందని.
అవును, ఆ కలరే పూలు.
ఇవన్నీ తెల్లిడైపోయినాయి ఇంకా, అందుకే ఇంకా తెంపేసిన ఇది కూడా.
అది లేట్ అయితే అటు అవుతాయి.
ఇంకా ఇవి ఉన్నాయి, ఇది వై ఇది మల్టీ కలరు.
ఈ పటాల కన్నా పెట్టుకోమ్మ ఈరోజు. పెట్టుకో, ఇవి లేవు పో.
ఇది చూడు, ఇది
ఇవన్నీ పటాలు పెట్టుకో ఈరోజు పెట్టు. పో మనకు కావద్దు, రే రేపటికి కావద్దు, రేపు భోగి కాదు, రేపు పెట్టుకోము. ఈ పటాలకు ఈ పటాలు పెట్టు.
అబ్బా అన్న వచ్చినాయా చూసుకోలేదు నేను.
చూసుకోలే చూసుకోలే పాలు కూరగా ఎంత వచ్చినాయా?
మీరు తెంపేటప్పుడు మీరు పోతారు ఎప్పుడు, నన్ను పిలిచని కూడా పిలిచారు వీడియో తీసుకుందిరా అని. నేను వర్క్లో ఉన్నప్పుడే పోతారు. గైస్ ఇవి మా చెట్టుకు వచ్చినాయి చూడండి ఎన్ని వచ్చినాయో. వావ్,
బా వెయిట్ చేద్దామంటే గిన్నె కూడా పడుతుంది, తేమ తేమ ఉంది,
కడిగిన
చాలా ఉన్నాయి. వా ఓ my God, fresh అవన్నీ ఆర్గానిక్,
మందులేని
మందు లేనివి, ఆర్గానిక్ అనమాట. ఇంకా ఈ ఫ్లవర్స్ విచ్చుకోలేదని చెప్పాను కదా, సో ఇప్పుడైతే విచ్చుకున్నాయి. మార్నింగ్ అసలు విచ్చుకోవు, టెన్కి టెన్ థర్టీకి అట్లా బాగా విచ్చుకుంటాయి అనమాట. సో నేనైతే ఇప్పుడే తెంపను, ఆఫ్టర్నూన్ అలా తెంపి దేవునికి పెడతాను. Because ఆ చిన్న బర్డ్స్ ఉంటాయి కదా, హనీ పీల్చుకునే బర్డ్స్, మకరందం పీల్చుకునే బర్డ్స్, సో అవి వస్తాయన్నమాట. సో వాటి కోసం అలానే పెడతాను ఆ పూల్ని. మా అమ్మ మా అన్న బయటికైతే వెళ్తున్నారు, బ్లౌజెస్ స్టిచ్ చేయించినవి తీసుకొద్దామని, చూపిస్తా మీకు కూడా. సో మా అమ్మ కుట్టించుకున్న బ్లౌజ్ అయితే ఇదనమాట. సో ఇట్లాంటిది వేరేవి కూడా కుట్టించుకుంది, బట్ ఇదైతే పండక్కని కుట్టించుకుంది. సో ఇది కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అనమాట. సో డిజైన్ అయితే బాగా సెట్ అయింది ఆ బ్లౌజ్ కలర్కి, అండ్ తను వేసిన ఈ పింక్ కలర్ డిజైన్, ఆ థ్రెడ్ వర్క్ ఉంది కదా, అదంతా బాగా సెట్ అయింది అనమాట ఆ కలర్కి. నేను కొన్ని ఆన్లైన్లో కూడా మగ్గం వర్క్ బ్లౌజెస్ అనేవి తీసుకున్నా, సో అవి కూడా మీకు తర్వాత చూపిస్తా. సో దీని కాస్ట్ అయితే ఆమె మాకు సెవెన్ ఫిఫ్టీ తీసుకుంది. యాక్చువల్లీ ఎయిట్ హండ్రెడ్ అలా చెప్పిండే, సెవెన్ హండ్రెడ్ అడిగింటిమి, కానీ ఇంకా సెవెన్ ఫిఫ్టీ ఇచ్చేసాము. బాగుంది మా కలర్, ఈ కలర్కి పింక్ బాగా సెట్ అయింది.
పింక్ అదో దానికి పింక్ పూలు ఉండే ముందుకు అదో పింక్ పూలు
పింక్ పింక్ దానికి కాబట్టి ఈ సపరేట్ తీసుకోయింటివి కదా,
పింక్ పైకే సపరేట్ తెచ్చుకున్నా. ఏం పెట్టినావో?
ఇది సపరేట్ తీసుకోయింటివి కదా క్లాత్, దీన్ని పోయిందిలే
అవును అవును, దాని క్లాత్ బిర్ర అయింది, బిర్ర అయిందని సపరేట్ తెచ్చుకున్నా.
దీనికి ఇది
ఇంకొకటి ఉంది, ఇంకొక రైకే ఉంది కుట్టించేది వర్క్ బుర్ర పచ్చ చీర మీదకి.
చాలా ఓల్డ్
దాన్ని ఇస్త్రీ చేయాలి, చీరను ఇస్త్రీ చేయాలి.
ఓల్డ్ ఐరన్ చేయాలి.
కొంచెంసేపు అడవి ఆరుతుంది, బ్యాగ్లో ఉండి ఉండి అట్లే. అది అప్పుడు ఐదు వేలు.
చాలా బాగుంటుంది శారీ. ఇంకా ఇవి వచ్చేసి మీకు నెక్స్ట్ వ్లాగ్లో క్లియర్గా చూపిస్తాను. సో స్టిల్ ఇన్ ప్రాసెస్ అనమాట. తర్వాత ఇది ఏంటి అండ్ దీని ప్రాసెస్ ఏంది అనేది మొత్తం తర్వాత వీడియోలో చూపిస్తాను. సో అదనమాట ఇవాల్టి వీడియో. సో తర్వాత సంక్రాంతి వ్లాగ్స్తో వస్తాను. బాయ్ బాయ్.